ప్రకాశం జిల్లా దర్శి తూర్పు చౌటపాలెం రోడ్లోని సంఘం కార్యాలయంలో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన 76వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ సభ జరగనుంది.
అందరికీ
ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ నెల 26న తారీఖున జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ లలితా సాగర్ హాజరవుతారని తెలిపారు. దర్శి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్ర కార్యాలయాల్లో కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు. దర్శిలో జరుగుతున్నటువంటి రాజ్యాంగ ఆమోద సభను అందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన 76వ రాజ్యాంగ ఆమోద దినోత్సవ సభ మన దర్శి పట్టణంలోని ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణంలో ఈ నెల 26వ తారీఖు బుధవారం జరుగుతూ ఉంది. రాష్ట్ర దళిత ప్రజా సంఘ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. కావున ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, ప్రజలు, అదేవిధంగా వివిధ సామాజిక సంఘకర్తలు, అదేవిధంగా సంఘ సంస్కర్తలు కూడా పాల్గొని, అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొని జయప్రదం చేయవలసింది కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన 76వ రాజ్యాంగ ఆమోద.